Kannappa movie ఎలా అనిపించింది అన్న?
Kannappa movie నాకు చాలా బాగా అనిపించింది. ఇలాంటి మూవీ, ఈ మూవీ అనేది మన విష్ణన్న శివయ్య అని పిలిచినప్పుడు ఆ శివుడు వస్తాడో లేదో తెలియదు, కానీ Prabhas అన్న వచ్చి ఆయనకు తోడుగా నిలబడ్డాడు చూడు, అది నాకు చాలా మంచిగా అనిపించింది. ఏంటంటే ఎప్పటికైనా నిజాయితీ గెలుస్తుంది అనేది mohan Babu ముక్కుసూటితనాన్ని చూసి నేర్చుకోవచ్చు. ఇంకొకటి చెప్తున్నా, ఈ మూవీలో కాజల్ అగర్వాల్ కానీ ఇంకా Mohanlal గారు కానీ, Mohanlal యాక్టింగ్ ఉంటుంది, బాబా కిరాకు ఉంటుంది. ఈ మూవీ అనేది వాళ్ళందరూ కలిసి శరత్ కుమార్ గారు ఇంకా అక్షయ్ కుమార్ గారు వాళ్ళందరూ కలిసి ఈ మూవీని నిలబెట్టిర్రు. అర్థమైందా? ఓన్లీ ఏదో నార్మల్గా మేము తీసినామా మేము పెట్టినామా అని తీయాలి. చరిత్రలో కన్నప్ప అనేది ఈ మూవీ నిలబడి పోవాలి, బరాబర్ ఈ మూవీ ఉండాలి అని చెప్పేసి పెట్టిండ్రు.
అన్న Prabhas యాక్టింగ్, Prabhas ఎలా అనిపించింది?
ఇంకోటి Kannappa movie అనేది ఏందో తెలుసా? ఇక్కడ చెప్తున్నా, Kannappa movie అనేది ఈ మూవీలో ఆయన ఏదో ఫ్రెండ్ రోల్ గా వచ్చి చేయాలి. ఆయన ఎందుకు చేసింది తెలుసా? Prabhas అన్న చరిత్రలో మనం కూడా నిలబడాలంటే చరిత్రకు మనం సపోర్ట్గా ఉండాలి అని చెప్పేసి ఆయన నిలబడి మాట్లాడిండు చూడు, యాక్టింగ్ చేసిండు చూడు, ఆ యాక్టింగ్కి మా హ్యాట్స్ ఆఫ్ అని చెప్తున్నా.
అన్న Prabhas ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
Prabhas అన్న ఎలివేషన్స్ చూస్తే ఒక్కొక్కరికి గూస్ బంప్స్ వస్తాయి. ఆయన వచ్చి ఏదో లేపు లేపు పాడేస్తాడు అది ఇది అని అనుకున్నాం, కానీ ఒక పరమశివునికి, కైలాస పర్వతం మీద ఉన్న పరమశివునికి సపోర్ట్గా ముందల నిలబడి ఉంటారు చూడు, నందీశ్వరునిలా కనిపించిండు మా Prabhas అన్న.
అన్న విష్ణు క్యారెక్టర్ ఎలా అనిపించింది?
విష్ణు అన్న క్యారెక్టర్ అయితే ఇంతకు ముందు ఎప్పుడు అట్లాంటి యాక్టింగ్ చేయలే. అసలు ఈ విష్ణు అన్న ఇంతే వేస్ట్ దండగా అనుకున్నాం, కానీ ఆయన యాక్టింగ్ మాత్రం ఈ మూవీలో ఇరగా తీసిండు. అలాంటి యాక్టింగ్ నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఆయన నిజంగా విష్ణు అన్న is back, Manchu family is back, Manchu family జై మంచు ఫ్యామిలీ. తొడగొట్టి చెప్తున్నాం, నేను Prabhas అన్న ఫ్యాన్ అయినా కూడా Manchu is back. Mohan Babu sir మీ సందీపురి.
అన్న నెమలి క్యారెక్టర్ ఎలా అనిపించింది హీరోయిన్?
నాకైతే హీరోయిన్ చూస్తే సొపతిండు లాకున్నది. అరే ఏందప్ప ఈమె హీరోయిన్ అయినా అనిపించింది నాకు ఫస్ట్. కానీ ఆమె యాక్టింగ్ చూస్తే మాత్రం నేను ఫిదా అయిపోయినా. అరే ఒక్కొక్కరు ఈ మూవీని యాదో తీస్తున్నాం అనేట్లాగా తీసలేరు, చరిత్రలో మనం కూడా భాగం పంచుకోవాలని చెప్పి తీసిర్రు. ప్రతి ఒక్కరు ఈ మూవీ చూడగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Painting sir.
Thank you.